ఈ మధ్యకాలంలో మన దేశంలో విడాకులు ఎక్కువ అవుతున్న విషయం తెలిసిందే. చాలామంది పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే విడాకులు తీసుకుంటున్నారు. వారిలో ఎక్కువ శాతం సినీ నటీనటులు, క్రికెటర్లు ఉంటున్నారు. చాలామంది సినిమా సెలబ్రిటీలు, క్రికెటర్లు ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకుంటూ వార్తల్లో నిలుస్తున్నారు. అసలు ఇంతకీ సినిమా సెలబ్రిటీలు, క్రికెటర్లు విడాకులు తీసుకోవడానికి కారణాలు ఏంటి? వారు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. చాలామంది నటీనటులు చిన్న వయస్సులోనే ఇండస్ట్రీలోకి వస్తారు. దీనివల్ల వాళ్లకి వ్యక్తిగత జీవితం తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఒకరినొకరు అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. దీనికి తోడు ఇద్దరూ సెలబ్రిటీలు అయితే వారి జీవితాలు మరింత ఒత్తిడితో కూడుకున్నవిగా ఉంటాయి. దీనివల్ల చిన్న చిన్న విషయాలకే గొడవలు రావచ్చు మరియు విడాకుల వరకు వెళ్లవచ్చు. నటీనటుల జీవితంలో కెరీర్ చాలా ముఖ్యమైనది. ఇండస్ట్రీలో నిలబడటానికి తీవ్రమైన పోటీ ఉంటుంది. ఈ పోటీలో ఒకరినొకరు డామినేట్ చేయడం లేదా ఒకరి కెరీర్ మరొకరికి అడ్డు రావడం వంటి కారణాల వల్ల కూడా సంబంధాలు చెడిపోవచ్చు. ఇండస్ట్రీలో పనిచేసేటప్పుడు చాలా మందితో పరిచయాలు ఏర్పడతాయి. కొన్నిసార్లు ఈ పరిచయాలు వివాహేతర సంబంధాలకు దారితీయవచ్చు. ఇది విడాకులకు ఒక ముఖ్యమైన కారణం అవుతుంది. సెలబ్రిటీలు నిరంతరం ప్రజల దృష్టిలో ఉంటారు. వారి వ్యక్తిగత జీవితాల గురించి అనేక పుకార్లు వస్తుంటాయి. ఈ సమాజ ఒత్తిడి కూడా వారి సంబంధాలపై ప్రభావం చూపుతుంది. నేడు చాలామంది వ్యక్తులు తమ వ్యక్తిగత స్వేచ్ఛకు మరియు సంతోషానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒక సంబంధంలో సంతోషం లేదని భావిస్తే విడాకులు తీసుకోవడానికి వెనుకాడటం లేదు. ఈ కారణాలన్నీ హీరో, హీరోయిన్లు ఎక్కువగా విడాకులు తీసుకోవడానికి దోహదం చేస్తాయి. అయితే ఇది కేవలం సెలబ్రిటీలకు మాత్రమే పరిమితం కాదు. సాధారణ ప్రజలలో కూడా విడాకుల సంఖ్య పెరుగుతోంది.